Hi, welcome to today tomorrow. తెలంగాణలో జరిగిన ఈ ఎన్నికల్లో హస్తం గుర్తు తమ సత్తాను చాటుకుంది. అయితే గ్రేటర్లో 16 స్థానాల్లో బీఆర్ఎస్ జయకేతనం ఎగురవేసింది. డిసెంబర్ 3న తెలంగాణ గుండెకాయ అయిన హైదరాబాద్లో గులాబీ పార్టీ ఘన విజయమే సాధించిందని చెప్పుకోవచ్చు. 16 స్థానాల్లో జయకేతనం ఎగురవేసి జిల్లాలో చతికిలపడ్డ బీఆర్ఎస్ గ్రేటర్ హైదరాబాద్లో పట్టు నిలుపుకోవడంపై ఆసక్తికర విశ్లేషణలు జరిగినాయి. అయితే ఈ విశ్లేషణల ప్రకారం మైనార్టీ ఓటర్ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతారని భావించినా అలా జరగలేదు. అలాగే ఏపీ మాజీ సీఎం chandrababu అరెస్టుపై బీఆర్ఎస్ అగ్రనేతలు చేసిన వ్యాఖ్యలు హైదరాబాద్లో ఉంటున్న సీమాంధ్రులో తీవ్ర వ్యతిరేక భావాన్ని కలిగిస్తాయని విశ్లేషణలు వచ్చాయి. chandrababuను అభిమానించే సీమాంధ్ర ఓటర్లు బీఆర్ఎస్ బదులు కాంగ్రెస్ పక్షాన నిలిచే అవకాశం ఉందని భావించారు. అయితే ఎన్నికల ఫలితాలు అందుకు భిన్నంగా వెలువడ్డాయి. గ్రేటర్ పరిధిలో 16 చోట్ల గులాబీ పార్టీ విజయం సాధించింది. తెలంగాణ ఏర్పాటు తర్వాత హైదరాబాద్ అభివృద్ధి, శాంతి భద్రతలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. సేఫ్ సిటీ ప్రాజెక్టుల్లో భాగంగా సీసీ కెమెరాలు, షీ టీంల ఏర్పాటు వంటి చర్యలను చేపట్టింది. దీంతో నగరం సురక్షితం అన్న భావన వివిధ రాష్ట్రాలు, ప్రాంతాల నుంచి వచ్చిన వారికి కలిగింది. ఇక ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించేందుకు ఎస్ఆర్టీపీ కార్యక్రమంలో భాగంగా రోడ్లు, వంతెనలను నిర్మించారు. దుర్గం చెరువుపై కేబుల్ వంతెన నగరానికే తలమానికంగా నిలిచింది. ఇక ఈ అభివృద్ధి కార్యక్రమాలతో గ్రేటర్లో చాలా మంది బీఆర్ఎస్ అభ్యర్థులకు భారీ మెజార్టీలు దక్కాయి. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ రికార్డు స్థాయిలో 85,000కు పైగా మెజార్టీతో గెలుపొందారు. గ్రేటర్లో హ్యాట్రిక్ వీరులు. ఇక గ్రేటర్ హైదరాబాద్లోని పలు నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన అభ్యర్థులు వరుసగా మూడోసారి గెలిచారు. సికింద్రాబాద్ నుంచి నెగ్గిన పద్మారావు, సనత్ నగర్ నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక జూబ్లీ హిల్స్ నుంచి మాగంటి గోపీనాథ్, రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్, కుత్బుల్లాపూర్ నుంచి వివేకానంద్, కూకట్పల్లి మాధవరం కృష్ణారావు, ఇక పట్టాంచర్ నుంచి గూడెం మహిపాల్ రెడ్డి, గోషామహల్ నుంచి రాజా సింగ్, కార్వాన్ నుంచి గెలుపొందిన దినకౌసర్ మొయినుద్దీన్. హ్యాట్రిక్ వీరుల్లో కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ అభ్యర్థి కేపీ వివేకానంద్ తన సమీప ప్రత్యర్థి కూన శ్రీశైలం గౌడ్పై 85,576 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. శ్రీశైలం వివేకానంద్ వరుసకు బాబాయ్ అవుతారు.